జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 11వ శ్లోకము. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం. మమ వర్త్మ అనువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ సృష్టిలోని రూపాలన్నింటిలో నేనే ఉన్నా. అర్జున, రకరకాలైనటువంటి ఈ శరీరాలు కనిపిస్తూ ఉండేటటువంటి స్వరూపాలన్నింటినీ ప్రకారములు అని అంటారు. వాటిలో అంతర్యామిగా నేను ఉన్నాను కనుక నన్ను ప్రకారి అని అంటారు. అయితే నువ్వు ఏ శరీరము ద్వారానైనా, ఏ విగ్రహము ద్వారానైనా, ఏ స్వరూపము ద్వారానైనా వాటి లోపల నేను అంతర్యామిగా ఉన్నాను అని గుర్తించి నా మీద కోరికతో ఆ స్వరూపము ద్వారా నన్ను ఆరాధన చేస్తే ఆ స్వరూపము ద్వారానే నేను నీకు స్పందించి నా దివ్యమైనటువంటి శక్తిని, నా కళ్యాణ గుణములను నీకు అనుగ్రహిస్తూ ఉంటా, నీ సకల కోరికలను తీరుస్తూ ఉంటా, నీకు సకల ఫలములను అనుగ్రహిస్తూ ఉంటా. ఆ విధంగా అర్జున, ఎవరైనా సరే నన్ను ఈ స్వరూపాలలో ఉన్నటువంటి అంతర్యామిగా గుర్తించి తీరాల్సిందే. అప్పుడే వారి వారి ఇష్ట ప్రకారము వారు కోరినటువంటి ఆ స్వరూపములలో నన్ను నేను అమర్చుకొని వారికి సులభంగా అందుబాటులో ఉండి వారికి పరాధీనుడనై ఉండి వారి ఆరాధనలు స్వీకరించి వారి సకల కోరికలను నెరవేరుస్తూ ఉంటా.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము ఏ స్వరూపాలను, ఏ విగ్రహాలను, ఏ దేవతలను ఆరాధన చేసినా వాటిలో ఉండేటటువంటి అంతర్యామిగా శ్రీకృష్ణ భగవానుణ్ణి గుర్తించి ఆరాధన చేస్తేనే మనకి సకల ఫలములు లభిస్తాయని, అత్యంత ఉత్తమమైనటువంటి శ్రేయస్సు మోక్షము కూడా లభిస్తుంది అంటూ భగవానుడు మనమంతా తప్పనిసరిగా చేయవలసినటువంటి ఆ పనిని చెబుతూ ఉన్నాడు. ఆ పని సులభమైనటువంటి పనే కనుక అందరిలో అంతటా మనము ఏ స్వరూపాన్ని చూసినా అందులో అంతర్యామిగా కృష్ణ భగవానుడిని, శ్రీమన్నారాయణుణ్ణి దర్శిస్తూ మనము రోజూ పూజించేటటువంటి దేవతామూర్తులలో మనము ఎప్పుడైనా ఎక్కడైనా ఏ దేవతామూర్తిని చూసినా అందులో కూడా శ్రీమన్నారాయణుణ్ణే అంతర్యామిగా భావిస్తూ ఆ విధంగా ఆరాధనలు కొనసాగిస్తూ ఉన్నతమైనటువంటి ఫలములను పొందుతూ ఉత్తమమైనటువంటి శ్రేయస్సును పొందే ప్రయత్నము వెంటనే ప్రారంభం చేస్తూ ఆ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.